బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల పొత్తు వికసించింది. దీనికి సంబంధించినటువంటి అధికారిక కన్ఫర్మేషన్ని Bharatiya Janata Party central office announce చేసింది. ఇప్పటివరకు తెలుగుదేశం, Janasena మాత్రమే కూటమిగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బరిలో దిగుతున్నాయనేటువంటి సంకేతాలు ఉన్నాయి. గత 3 రోజులుగా ఎడతెరిపి లేని చర్చలు, అలానే తెలుగుదేశం, Janasena పార్టీ అధినేతలు ఢిల్లీలోనే మకాం వేయడం, పలు దఫాలుగా చర్చలు జరగడం, సీట్ల సర్దుబాటు పైన, పార్టీలకు సంబంధించినటువంటి కనీస ఉమ్మడి కార్యాచరణ పైన కూడా విస్తృతమైనటువంటి చర్చలు జరిగిన నేపథ్యంలో పొత్తు కన్ఫర్మ్ అయిందనేటువంటి సంకేతాలు ఇరు పార్టీల నేతలు, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచి అలానే Janasena పార్టీ నుంచి కూడా అధికారికంగా ఇవ్వకపోయినప్పటికీ అంతర్గత సమాచారాన్ని మాత్రం ఫ్లోట్ చేసినటువంటి పరిస్థితి. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారం రాలేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ సెంట్రల్ ఆఫీస్ ఒక అధికారిక ప్రకటనని రిలీజ్ చేసింది. ఆ ప్రకటనలో ఏం పేర్కొన్నారో ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది Bharatiya Janata Party central office release చేసినటువంటి అనౌన్స్మెంట్. ఈ అనౌన్స్మెంట్లో క్లియర్గా రాశారు, Bharatiya Janata Party central office, Deen Dayal Upadhyay Marg, New Delhi, ఈరోజు డేటు దాంతో రిలీజ్ చేసినటువంటి joint press statement by honourable BJP president Shri Jagat Prakash Nadda, TDP president N Chandrababu Naidu and Janasena party Shri Pawan Kalyan. అంటే మూడు పార్టీలకు సంబంధించి ఒక సంయుక్త సమావేశం ఉంటుంది, ప్రెస్కి రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనుకున్నారు. అయితే భారతీయ జనతా పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి మూడు పార్టీల అధినేతలకి సంబంధించినటువంటి అభిప్రాయంగా దీన్ని పేర్కొంటూ ఈ నోట్ని రిలీజ్ చేశారు కొద్దిసేపటి క్రితమే. ఆ నోట్లో ఏముందో ఒకసారి మనం చూద్దాం. Under the dynamic and visionary leadership of honourable Prime Minister Shri Narendra Modiji, Bharatiya Janata Party, the Telugu Desam Party and the Janasena Party as being committed for the progress of country and the upliftment of the state of people of Andhra Pradesh have decided to contest the ensuing Lok Sabha and Vidhan Sabha elections together in Andhra Pradesh. అంటే ఇది ఒక క్లారిటీ ఇచ్చేసినటువంటి అంశం. దేశం కోసం కష్టపడుతున్నటువంటి క్రమంలో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల అభిష్టాల మేరకు తెలుగుదేశం పార్టీ అలానే Janasena పార్టీ అందరూ కూడా బీజేపీతో కలిసి, నరేంద్ర మోడీ గారితో కలిసి ముందడుగు వేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుని 2024 లోక్సభ, విధానసభ ఎలక్షన్ సంబంధించి Honourable Prime Minister Shri Narendra Modiji has been working tirelessly for the development and progress of the nation for the past 10 years and coming together with TDP and Janasena will help in reaching the aspirations of the people of Andhra Pradesh. Andhra Pradesh ప్రజల అభిష్టాల మేరకు వారి వారి కోరికల్ని లేదా వారి ఆకాంక్షల్ని నెరవేర్చేంత వరకు కూడా ఈ పార్టీలు కలిసి ముందడుగు వేయబోతున్నారనేటువంటి సంకేతాన్ని చాలా స్పష్టంగా ఈ నోట్లో పేర్కొన్నారు. The BJP and TDP have a very very old friendship together. BJP Telugu Desam పార్టీకి పాత ఫ్రెండ్షిప్ ఉంది. TDP joined NDA in 1996 and has worked together successfully in Atalji's and Narendra Modiji's government. In 2014, the TDP and the BJP fought the Lok Sabha election and assembly election together. The JSP had supported the 2014 general and assembly elections in Andhra Pradesh. The modalities of అంటే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేశారు, ఎందుకంటే గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంది, పాత మిత్రులు మళ్ళీ కలుస్తున్నాం. 2014 ఎన్నికల్లో Janasena కూడా మా మైత్రిని సపోర్ట్ చేసింది. అప్పుడు లోక్సభ ఎలక్షన్స్ని అలానే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను కూడా ఎదుర్కొన్నాం. ఇప్పుడు మళ్ళీ the modalities of seat sharing will be deliberated within a day or two. 1-2 రోజుల్లో సీట్ షేరింగ్కి సంబంధించినటువంటి అంశాల్ని తెలియపరుస్తాం. We hope that the alliance will come up with the expectation of the people of Andhra Pradesh with their whole hearted support of people at large. Andhra Pradesh ప్రజల భారీ మద్దతుతో ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా ఈ కూటమి విజయం సాధిస్తుందనేటువంటి ఆకాంక్షలు వ్యక్తం చేస్తూ ఈ నోట్ రిలీజ్ చేసింది భారతీయ జనతా పార్టీ సెంట్రల్ ఆఫీస్కి సంబంధించినటువంటి నోట్ ఇది. అంటే పొత్తుల విషయంలో మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ నేతలు చెబుతున్నటువంటి మాట అది కేంద్ర పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం అయి ఉంటుంది. కేంద్ర పార్టీ తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా పార్టీ పనిచేస్తుంది. కేంద్ర పార్టీ ఇచ్చినటువంటి మార్గదర్శకాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు స్థానాల్లో కూడా పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా పదే పదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ బీజేపీ నాయకులు చెబుతూ వచ్చారు. ఇప్పుడు కేంద్ర పార్టీకి సంబంధించి సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక స్పష్టమైనటువంటి నోట్ రిలీజ్ అయింది. సో ఇది నోట్ సారాంశం. మొత్తంగా 2014 కాంబినేషన్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సంబంధించి 2024లో రిపీట్ అవుతుంది. ఒక సైడ్ ఎన్డీఏ కూటమి, అంటే ఎన్డీఏ కూటమి అనగానే ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెద్ద పార్ట్నర్గా ఉంటుంది కాబట్టి టీడీపీ అనేటువంటి చెప్పడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి వస్తుంది. ఎన్డీఏలో సభ్య పార్టీలుగా ఉన్నటువంటి ఇప్పటికే Janasena పార్టీ ఎన్డీఏలో సభ్యురాలుగా ఉన్నటువంటి పార్టీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏ కూటమిగా మారింది. సో ఇక్కడ మనం చూస్తే బీజేపీ, టీడీపీ అలానే Janasena మూడు పార్టీల కాంబినేషను ఎన్డీఏలో ఉన్నటువంటి పరిస్థితి. దీనికి పోటీగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ ఎదురయ్యేటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీగా ఉన్నటువంటి పార్టీ, అలానే మరోసారి అధికారంలోకి రావాలని భావిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ పోటీ ఇరు పక్షాల మధ్య జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్నటువంటి పార్టీగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్న పార్టీ అయినప్పటికీ కూడా రాష్ట్ర విభజన తర్వాత గత 10 ఏళ్లుగా దాదాపు సమాధి చేయబడినటువంటి స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు వైఎస్ షర్మిల రాక తర్వాత ఇక్కడ కొంత ఉత్తేజపరిచేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు జరిగినటువంటి తాజా పరిణామాలతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతాయి, Congress party plus left parties కలుస్తాయనేటువంటి సంకేతాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఆల్రెడీ ఏ విధమైనటువంటి అండర్స్టాండింగ్తో పోటీ చేయాలనేటువంటి కాంబినేషన్స్ పైన కూడా డిస్కస్ చేస్తున్నారు. ఐఎన్డీఐఏ కూటమిలో కూడా లెఫ్ట్ పార్టీస్ జాతీయ స్థాయిలో ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి కాబట్టి ఒక మూడు పార్టీల కూటమి అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని బట్టి చూస్తే బలమైనటువంటి మూడో పక్షంగా నిలబడకపోయినా కానీ కొన్ని చోట్ల ఉనికి చాటుకునే అవకాశం ఉండవచ్చు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇది అధికారికంగా ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ రాక కన్ఫర్మ్ చేసినట్టుగానే మనం చూడొచ్చు. పాత ఫ్రెండ్స్ మళ్ళీ కలుసుకున్నారు అనేటువంటి మాట చెప్పారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశానికి ఒక డైనమిక్ లీడర్షిప్ అందించేటువంటి ప్రయత్నం గత 10 ఏళ్లుగా జరిగింది. దీనికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ, Janasena కలిసి వస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశీర్వదించండి 2024 ఎలక్షన్స్లో అనేటువంటి సంకేతాల్ని అధికారికంగా భారతీయ జనతా పార్టీ ఈ నోటు ద్వారా ప్రకటించింది. బహుశా 1-2 రోజుల్లో సీట్లకి సంబంధించి అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ఉంటుంది. ఈ నెల 14వ తేదీన ఎన్డీఏ కూటమి పక్షాల సమావేశాన్ని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఆర్గనైజ్ చేయబోతోంది అనేటువంటి సమాచారం ఒకటి వచ్చింది. దీనికి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే ఆహ్వానం పంపినట్టుగా తెలుస్తుంది. సో తెలుగుదేశం పార్టీ ఈ కూటమి సమావేశాల్లో మొదటిసారి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. అలానే ఈ నెల 17వ తేదీన ఉమ్మడి బహిరంగ సభని నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి 2024 ఎన్నికలకు సంబంధించి కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటే ఒక మేనిఫెస్టోని టీడీపీ, Janasena పార్టీలు అనౌన్స్ చేయాలన్నాయి. అదే నేపథ్యంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో కలిసినటువంటి శుభతరుణంగా బీజేపీ నేతలు, Janasena నేతలు, తెలుగుదేశం పార్టీ నేతలు చెబుతున్నారు. కాబట్టి బీజేపీ, తెలుగుదేశం అలానే జనసేనకి సంబంధించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేయడానికి ఈ మూడు పార్టీలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాయి. 17వ తేదీన జరగబోయేటువంటి సభకి ప్రధానిని ఆహ్వానించినట్టుగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానించినట్టుగా సమాచారం వస్తుంది. ఒకవేళ ప్రధానమంత్రి ఆ రోజు వెసులుబాటు లేకపోతే 18, 19 తేదీల్లో అయినా కానీ సభ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ప్రధాని అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ అయ్యేదాన్ని బట్టి 17, 18, 19 తేదీల్లో ఈ పార్టీలు ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.